Hi friends, నేను మీ rvprasad, మీరు చూస్తున్నారు rvprasad tech channel. Friends, ఈ రోజు మన వీడియోలో ఫోన్ పే లో వచ్చినటువంటి భారీ మార్పుల గురించి అయితే నేను ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఫోన్ పే కు ఇప్పుడు మీరు కొత్తగా అప్డేట్ చేసుకున్నట్లయితే ఆ యొక్క ఫోన్ పే యొక్క ఇంటర్ఫేస్ అనేది చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. ఎందుకంటే కొత్తగా ఫోన్ పే యూజ్ చేసే వారికైతే ఇది చాలా క్రిటికల్ గా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఫంక్షన్లు అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లు అయితే ఇందులో సెట్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కొత్తగా వచ్చినటువంటి ఫోన్ పే అప్డేట్స్ గురించి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ కూడా యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా వీడియో మన ఛానల్లో అప్లోడ్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది అనమాట. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. మీ దగ్గర పాత ఫోన్ పే ఇంటర్ఫేస్ ఉన్నట్లయితే మీరు ఫోన్ పే ను గూగుల్ ప్లే స్టోర్ లోకి వెళ్ళి అప్డేట్ చేయండి. అప్డేట్ చేసినట్లయితే మీకు ఈ యొక్క కొత్తగా వచ్చినటువంటి ఇంటర్ఫేస్ అనేది మీకు రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనము బ్యాలెన్స్ అనేది చెక్ చేయాలి. బ్యాలెన్స్ చెక్ చేయాలంటే ఫస్ట్ పేజ్ లోనే మనకు ఉంటుంది ఇక్కడ చెక్ బ్యాలెన్స్ అని చెప్పేసి, దీని మీద క్లిక్ చేసి మనం ఈ యొక్క బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనం ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలి. ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలంటే ఇక్కడ మనీ ట్రాన్స్ఫర్స్ లోనే to bank and self accounts అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ నుంచి మీరు ఫండ్స్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే మీరు డైరెక్ట్ గా మొబైల్ నెంబర్ కైనా కూడా డైరెక్ట్ గా ఫండ్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు, లేదంటే మీ ఓన్ సొంత అకౌంట్స్ కూడా మీరు ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది చేయొచ్చు అనమాట. ఓన్ అకౌంట్స్ కు అంటే మన దగ్గర ఆల్రెడీ 2 or 3 accounts ఉన్నాయి అనుకోండి. ఈ యొక్క 2 or 3 accounts కు మన అకౌంట్ లో నుంచి మన వేరే ఇంకో అకౌంట్ లేక ఫండ్ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, పైన I button మీద కూడా ఉంటుంది. ఆ వీడియో చూసి మీరు మీ యొక్క ఓన్ సొంత అకౌంట్ కు ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు మొబైల్ నెంబర్ కు డైరెక్ట్ గా ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలంటే ఇక్కడ టు మొబైల్ నెంబర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత కూడా ఎవరికి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనేది తప్పకుండా ఆ యొక్క నేమ్ అనేది వస్తుంది. నేమ్ వెరిఫై చేసుకున్న తర్వాతనే మీరు ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది చేయాలన్నమాట. ఓన్లీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి డైరెక్ట్ గా ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది చేయకూడదు. ఎందుకంటే మనం 3 మంత్స్ వరకు మొబైల్ నెంబర్ యూజ్ చేయకపోతే ఆ యొక్క మొబైల్ నెంబర్ కు సంబంధించినటువంటి టెలికాం కంపెనీ ఆ యొక్క నెంబర్ అనేది మీ పేరు మీద నుంచి రద్దు చేసి వేరే వారికి అలాట్మెంట్ చేస్తుంది. అందుకని చెప్పేసి ఎవరికైనా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలంటే ఆ యొక్క అకౌంట్ కు ఎవరి పేరు అయితే లింక్ అయి ఉంటుందో వారి పేరు అనేది మీరు వెరిఫై చేసుకొని తర్వాత మీరు ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది చేయాలి. ఇదైతే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్రైమరీ అకౌంట్. అంటే ప్రైమరీ అకౌంట్ అంటే మీ దగ్గర 2-3 అకౌంట్స్ ఉన్నాయి అనుకోండి ఫోన్ పే కి లింక్ అయ్యి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నా దగ్గర SBI account, HDFC, Axis bank 3 accounts ఉన్నాయి అనుకోండి. మీకు ఆ యొక్క HDFC account లేకే అమౌంట్ పడాలంటే మీరు ప్రైమరీ అకౌంట్ అనేది సెట్ చేసుకోవాలి. ప్రైమరీ అకౌంట్ సెట్ చేసుకోవాలంటే సింపుల్ గా పైన మన ప్రొఫైల్ సింబల్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇంతకు ముందు ఉన్న ఇంటర్ఫేస్ లో ఏంటంటే మీకు పక్కన బ్యాంక్ అకౌంట్స్ అని చెప్పేసి కనిపిస్తున్నది. కానీ ఇప్పుడు కొత్తగా అప్డేట్ వచ్చిన తర్వాత మీకు ఆప్షన్ అనేది కనిపించదు. కనిపించినప్పుడు మీరు ఏం చేయాలంటే మేనేజ్ పేమెంట్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మోర్ ఆప్షన్ లో కొంచెం ఇలా స్క్రోల్ డౌన్ చేసినట్లయితే యూపీఐ బ్యాంక్ అండ్ అకౌంట్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, నా దగ్గర రెండు అకౌంట్స్ ఉన్నాయి, Kotak and HDFC. For example గా ప్రైమరీ అకౌంట్ వచ్చేసి కోటాక్ బ్యాంక్ ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ లో వేరే వాళ్ళు వేసే అమౌంట్ క్రెడిట్ అవ్వాలి అనుకుంటే మనం హెచ్డిఎఫ్సి బ్యాంక్ ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెట్ యాజ్ ప్రైమరీ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీన్ని మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ are you sure you want to change your default bank account అని చెప్పేసి కనిపిస్తుంది. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇలా కన్ఫర్మ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ యొక్క హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది ప్రైమరీ అకౌంట్ గా సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ వచ్చి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇంతకుముందు కోటాక్ మహీంద్రా బ్యాంక్ అనేది ప్రైమరీ అకౌంట్ ఉన్నది, ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రైమరీ అకౌంట్ గా ఉంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొత్త బ్యాంక్ అకౌంట్ మనం యాడ్ చేయాలి ఈ యొక్క ఫోన్ పే కు అనుకున్నప్పుడు సింపుల్ గా యాడ్ న్యూ బ్యాంక్ అకౌంట్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ బ్యాంక్ అయితే యాడ్ చేయాలనుకున్నారో ఆ బ్యాంక్ ని మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకొని యాడ్ న్యూ మీద క్లిక్ చేసినట్లయితే ఆ బ్యాంక్ అనేది మీకు యాడ్ అవుతుంది. ఇలా మీరు బ్యాంక్ అకౌంట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన అకౌంట్ కు యూపీఐ ఐడి కావాలి. యూపీఐ ఐడి కావాలంటే ఇంతకుముందు చాలా సింపుల్ గా మీకు మెయిన్ పేజ్ లోనే కనిపిస్తున్నది అనమాట. ఇలాగా మెయిన్ పేజ్ లోనే మనకు యూపీఐ ఐడి అనేది కనిపిస్తున్నది, కానీ ఇప్పుడు అలా కనిపించదు. అప్పుడు ఏం చేయాలంటే మనం సింపుల్ గా పైన ప్రొఫైల్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ యొక్క ప్రొఫైల్ మీద క్లిక్ చేయాలి. ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత QR code and UPI IDs అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మన యొక్క క్యూఆర్ కోడ్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క క్యూఆర్ కోడ్ మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అవసరం అనుకుంటే, లేదంటే కనుక మనం వేరే వాళ్ళకు షేర్ చేయాలనుకుంటే షేర్ కూడా చేయొచ్చు అనమాట. తర్వాత మన యొక్క అకౌంట్ కు ఉన్నటువంటి యూపీఐ ఐడి కూడా ఇక్కడే రావడం జరిగింది చూడండి. ఇప్పుడు మనం ఏదైతే ప్రైమరీ అకౌంట్ సెట్ చేసాం కదా, ఆ యొక్క ప్రైమరీ అకౌంట్ కు సంబంధించినటువంటి యూపీఐ ఐడి క్యూఆర్ కోడ్ మాత్రం ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఇంకా మనకు ఇంకొక అకౌంట్ ఉంది కదా, కోటాక్ మహీంద్రా బ్యాంక్ అకౌంట్, ఆ అకౌంట్ కు సంబంధించినటువంటి యూపీఐ ఐడి కూడా మనకు కావాలి అనుకుంటే సింపుల్ గా బ్యాక్ వచ్చేసి ఇక్కడ మేనేజ్ పేమెంట్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కొంచెం స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ యూపీఐ సెట్టింగ్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు అన్ని యూపీఐ ఐడీస్ అనేది ఇక్కడ మనకు రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీ యొక్క అకౌంట్ కు యూపీఐ ఐడీస్ అనేది నోట్ చేసి పెట్టుకోవచ్చు. మీకు ఇంకో డౌట్ కూడా ఉండొచ్చు, యూపీఐ ఐడి తోటి పని ఉంది అని చెప్పేసి. అంటే వేరే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా కూడా మీ యొక్క అకౌంట్ కు ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటారు. అలాంటప్పుడు మీరు వచ్చేసి వారికి మొబైల్ నెంబర్ చెప్పాల్సిన అవసరం లేదు. మొబైల్ నెంబర్ ఏంటంటే సీక్రెట్ గా ఉంచుకోవాలి, వారికి నా మొబైల్ నెంబర్ ఇవ్వకూడదు అనుకున్నప్పుడు ఈ యొక్క యూపీఐ ఐడి మీరు ఏదైతే యూపీఐ ఐడి జనరేట్ చేసుకుంటారు కదా, ఈ యొక్క యూపీఐ ఐడి వారికి ఇచ్చినట్లయితే డైరెక్ట్ గా వారు ఆ యొక్క యూపీఐ ఐడి ఎంటర్ చేసి మీకు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనం మొబైల్ నెంబర్ ఇచ్చినా యూపీఐ ఐడి ఇచ్చినా కూడా కింద ఎవరి పేరు మీదుగా ఈ అకౌంట్ ఉంది అనేది నేమ్ అనేది మెన్షన్ అయి వస్తుంది అనమాట. అది మనం వెరిఫై చేసుకొని డైరెక్ట్ గా ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఫోన్ పే లో క్రెడిట్ కార్డు లేదంటే డెబిట్ కార్డు యాడ్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటారు చాలా మంది. మోర్ ఆప్షన్స్ లో సెకండ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్స్ అని చెప్పేసి, దీని మీద క్లిక్ చేయాలి. మీ దగ్గర రూపే క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే ఈ యొక్క రూపే క్రెడిట్ కార్డు కూడా డైరెక్ట్ గా ఇక్కడ నుంచే మీరు లింక్ చేయొచ్చు అనమాట. లింక్ చేయాలంటే link your RuPay credit card to UPI అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మీ దగ్గర ఉన్నటువంటి రూపే క్రెడిట్ కార్డు ఏ బ్యాంక్ కి సంబంధించింది అని చెప్పేసి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్ గా ఇక్కడ నుంచి ఆ యొక్క రూపే క్రెడిట్ కార్డు అనేది లింక్ చేసుకోవచ్చు. రూపే క్రెడిట్ కార్డు లింక్ చేసే ప్రాసెస్ మీకు తెలియకుంటే గిన దీని రిలేటెడ్ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, అది చూసి మీరు క్లియర్ గా తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ యొక్క ఫోన్ పే త్రూ రీఛార్జ్ లేదంటే బిల్ పేమెంట్స్ ఏమైనా చేయాలనుకుంటే మెయిన్ పేజ్ కి వచ్చిన తర్వాత రీఛార్జ్ అండ్ బిల్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు రీఛార్జ్ ఆప్షన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ mobile recharge, credit card bill, DTH, loan payments, ఇలా అన్ని రకాల ఆప్షన్స్ అనేది మనకు కనిపిస్తున్నాయి అనమాట. తర్వాత యూటిలిటీస్ అంటే electricity bill, rent, book cylinder, తర్వాత water bill, municipality tax, cable TV, prepaid meters, ఇవన్నీ కూడా మీరు ఈ యొక్క ఫోన్ పే ద్వారా బిల్ పేమెంట్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇంతకు ముందు వచ్చేసి ఈ ఆప్షన్ మీకు పైన కనిపిస్తున్నది, ఇప్పుడు ఏంటంటే కొంచెం డిఫరెంట్ లొకేషన్ లో ఇది సెట్ చేయడం అయితే జరిగింది. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ గా ఫోన్ పే ఓపెన్ చేసినట్లయితే ఇవి కొంచెము కన్ఫ్యూజ్ గా అనిపిస్తుంది అనమాట. అందుకోసం చెప్పేసి ఈ వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇంకా ఏమైనా ట్రైన్స్, బస్ టికెట్స్ బుక్ చేయాలంటే ట్రావెల్ అండ్ స్టేస్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ flight bookings, bus tickets, trains, stay and hotels, ఇవన్నీ ఆప్షన్స్ అనేది ఇక్కడ మనకు రావడం అయితే జరిగింది అనమాట. ఇక్కడ నుంచి మీరు ఏదైనా కూడా ట్రైన్ టికెట్ బుక్ చేయాలన్నా, తర్వాత బస్ టికెట్స్ బుక్ చేయాలన్నా కూడా ఇక్కడ నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే రెఫర్ అండ్ ఎర్న్ ప్రోగ్రామ్ కూడా మన ఫోన్ పేలో అయితే రావడం అయితే జరిగింది. ఇది ఇంత ముందు కూడా ఉన్నది, కానీ ఇప్పుడు కూడా రావడం అయితే జరిగింది అనమాట. ఈ యొక్క రెఫర్ అండ్ ఎర్న్ ప్రోగ్రామ్ ద్వారా ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా రెఫర్ అండ్ ఎర్న్, దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ earn 200 invite your Indian contacts and NRI friends and family to PhonePe earn on their first UPI payments. మీరు ఈ యొక్క ఫోన్ పేను ఎవరికైనా కూడా మీ ఫ్రెండ్స్ కు షేర్ చేసినట్లయితే వాట్సాప్ ద్వారా కానీ, ఈమెయిల్ ద్వారా కానీ, ఏదైనా కూడా సోషల్ మీడియా ద్వారా ఫోన్ పేను షేర్ చేసినట్లయితే మీ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా ఈ యొక్క ఫోన్ పేను ఆ లింక్ క్లిక్ చేసి ఈ యొక్క ఫోన్ పేని యాక్టివేషన్ చేసుకొని వారు యూపీఐ త్రూ ఫస్ట్ పేమెంట్ చేసినట్లయితే మీకు 200 రూపీస్ వరకు మీకు రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇది కూడా మీరు ఈ యొక్క రెఫరల్ అండ్ ఎర్న్ ప్రోగ్రామ్ ద్వారా కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది మీరు ఎర్న్ చేయొచ్చు. మీరు ఫస్ట్ టైం కన్నా ఫోన్ పే గిన యూజ్ చేస్తున్నట్లయితే ఈ యొక్క ఫోన్ పేకి సంబంధించినటువంటి లింక్ నేను కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి డైరెక్ట్ గా మీరు ఫోన్ పే ఇన్స్టాల్ చేసుకొని మీరు ఫోన్ పే అనేది యూజ్ చేయొచ్చు అనమాట. ఈ యొక్క ఫోన్ పే కి సంబంధించినటువంటి ఆల్ వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఆ వీడియోస్ లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. అక్కడ నుంచి క్లిక్ చేసి మీరు వీడియోస్ అనేది వాచ్ చేయొచ్చు. వాచ్ చేసినట్లయితే మీకు ఫోన్ పే కి సంబంధించినటువంటి ఆల్ డీటెయిల్స్ తెలుస్తాయి అనమాట. తర్వాత వచ్చేసి మీకు ఫోన్ పే లో హిస్టరీ కావాలి, హిస్టరీ వచ్చేసి డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే దానికి సంబంధించిన వీడియో కూడా నేను ఆల్రెడీ చేశాను. అంటే మీరు 1 month, 2 months, 3 months, 4 months, 1 year అన్ని రకాల ట్రాన్సాక్షన్ హిస్టరీ అనేది మీరు PDF లో డౌన్లోడ్ చేసుకొని కావాలనుకుంటే ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, లేదంటే కనుక సేవ్ చేసుకొని ఎప్పటికైనా కూడా చూసుకోవాలి అనుకుంటే చూసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేశాను ఆల్రెడీ. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అది కూడా చూడొచ్చు. ఇలాగా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం ఫోన్ పే లో వచ్చినటువంటి కొత్త ఇంటర్ఫేస్ గురించి అయితే కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఫండ్ ట్రాన్స్ఫర్ గురించి, తర్వాత చెక్ బ్యాలెన్స్ గురించి, ప్రైమరీ అకౌంట్స్ ఎలా మనం సెట్ చేసుకోవాలి, తర్వాత దీనికి QR code అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, UPI IDs అనేది ఎక్కడి నుంచి మనం చెక్ చేసుకోవాలి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో దొరికింది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.